అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. ఈసారి రెండు వేల ఇరవై ఐదులో కేంద్ర బడ్జెట్ సమావేశానికి సంబంధించి అసలు అందులో ఉన్న లోటుపాట్లు ఏంటి, ఎంతవరకు లాభం అనేది చేకూరుతుంది, అండ్ మన తెలంగాణకు సంబంధించి మనకి ఎన్ని లాభాలు ఉన్నాయి, అసలు ఉన్నాయా లేదా అన్న అంశాలను ఈరోజు మనతో పాటుగా chartered accountant బోస్ గారు ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలన్నీ కూడా కనుక్కుందాం. నమస్కారం బోస్ గారు.
నమస్తే అండి.
సార్, ఈసారి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించిన కేంద్ర బడ్జెట్ ఏదైతే ఉందో అందులో అసలు పూర్తి వివరాలు మీ మాటల్లో.
అంటే మీ ప్రేక్షకుల్లో ఎవరైతే, అంటే టెక్నికాలిటీ చాలా ఉంటాయండి, బట్ సింప్లిఫైగా చెప్పాలంటే ఎక్కువ మంది మీ ప్రేక్షకులు ఉండే ఎంప్లాయీస్కి కానీ మంచి ఊరటనిచ్చే అంశం ఏంట్రా అంటే పన్నెండు లక్షల వరకు ట్యాక్స్ లేదు.
అవును. అవును, మధ్య తరగతి వాళ్ళు ఎవరైతే ఉన్నారో.
శాలరీ వాళ్ళకి.
అవును.
ఓకే, అదొక మంచి ఊరటనిచ్చే అంశము. రెండో ఒక ఇంపార్టెంట్ మన అప్డేట్ ఫర్ ఎవ్రీబడి ఏంటంటే, మీకు కమింగ్ డేస్లో మీ కొనుగోలు శక్తి పెరగడం వల్ల,
ఓకే,
అలాగే మన అంటే మన సొంత ఎగ్జాంపుల్ చెప్పాలంటే మన కుటుంబమే ఒక ఇండియా లాంటిది.
అవును.
ఓకేనా? మన రోజువారీ తినే అన్నమేమో వెల్ఫేర్, మన మనకు వచ్చే శాలరీ ఏమో మన ఇన్కమ్.
ఓకే. <laughs>
అంటే ఇండియాకి ఎలా అయితే వచ్చే ఏంటి ట్యాక్స్లు కానీ ఏదైనా దాన్ని ట్యాక్స్ల రూపంలో చూసుకుందాం.
ఓకే. వచ్చే వస్తూనే ఉంటే పోతున్నాయి.
సో ఇప్పుడు ఎప్పుడు నా చేతిలో ఎవ్రీ మంత్ ఒక ట్యాక్స్ కట్టే అమౌంట్ చేతిలోకి ఎక్స్ట్రా మిగలడం వల్ల, ఈ ఎక్స్ట్రా మిగిలిన దాన్ని నేను ఎక్కువ బిర్యానీ తినడం లేకపోతే జల్సాల కంటే కూడా నేను మెల్లిగా ఏం చేస్తున్నాను అంటే ఇన్వెస్ట్మెంట్కి పెడుతున్నాను. దాన్ని పెట్టడం వల్ల ఏంటంటే ఫ్యూచర్లో ఆదాయం పెరుగుతుంది. అలా మన ఫ్యూచర్ కోసం, మన ఇండియా ఫ్యూచర్ కోసం చాలామంది అంటే చాలామందికి చేతిలో డబ్బులు మిగిలిపోవడం వల్ల ఈ వీకెండ్ అవ్వగానే మనం ఖర్చు పెడతాం.
అవును, ఉన్నాయి కదా.
ఇప్పుడు లక్ష ఇప్పుడు పన్నెండు, ఇంతకుముందు ఏడు లక్షల దాకా ట్యాక్స్ లేదండి, ఇప్పుడు ఐదు లక్షలు ఉంది. ఐదు లక్షల మీద యావరేజ్గా వేసుకుంటే సంవత్సరానికి ఒక ఆల్మోస్ట్ ఒక డెబ్బై వేల వరకు ఒక్కొక్కరికి యావరేజ్గా ఒక నలభై వేల నుంచి లక్ష రూపాయల మధ్యలో సేవింగ్ ఉంది.
రావచ్చు.
అంటే నెలకొకసారికి పదివేలు ఎక్స్ట్రా ఉంది.
అవును,
మనం ఎంత లేదనుకున్నా మన దగ్గర పదివేలే మిగలవు.
ఖర్చు చేస్తాం.
ఇప్పుడు సేవింగ్ వస్తుంది, ట్యాక్స్ సేవింగ్ చేసినంత మాత్రాన మన చేతిలో ఉండదండి. దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ మనం ఒక సినిమా చూడడం లేదా మళ్ళీ ఏదో కొనుక్కోవడం చేస్తాం జనరల్గా అనే మిగిలిన కదా ఉద్దేశంతో.
ఉన్నాయి కదా, మిగిలే కదా.
ఈ డబ్బుల ద్వారా మనం ఒక సైడ్ నుంచి మనం ఇలా కన్జ్యూమ్ చేస్తున్నాం. గవర్నమెంట్ అలా ఆలోచించకుండా ఏం చేసిందంటే మనలో మనకు వచ్చే మేజర్ ట్యాక్సెస్ని తీసుకెళ్ళి ఇన్వెస్ట్మెంట్ రూపంలో చేస్తుంది. సో that రేపొద్దున మనందరికీ ఇన్కమ్ పెరగడానికి కోసం. అది చాలా ఊరటనిచ్చే అంశం. అంటే మనందరం స్టేట్లని తిడతా ఉంటాం, యా ఇప్పుడు అన్నీ వెల్ఫేర్ తీసేసుకున్నారు, అప్పులు చేస్తున్నారని.
అవును.
యాక్చువల్గా సెంట్రల్ గవర్నమెంట్ ఒక ఎగ్జాంపుల్గా నిలుస్తూ ఇంతకుముందు మన డెఫిషిట్ని నైన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ మధ్యలో ఉన్న డెఫిషిట్ని now they reduce to five percent. అంటే డెఫిషిట్ అంటే ఏం లేదు, నేను నాకు ఖర్చు పెట్టే అమౌంట్ నాకు వచ్చే అమౌంట్ మధ్య డిఫరెన్స్ని డెఫిషిట్ అంటాం.
కట్టుకున్నాను. ఓకే.
ఆ డె డిఫరెన్స్ని ఏం చేసేవాళ్ళం మనం? ఒకప్పుడు అప్పు తెచ్చుకునేవాళ్ళం అంతే కదా. నాకు నెలకి ఖర్చు ఎంత ఉంది, నాకు వచ్చే ఇన్కమ్ ఇంతే ఉంది, బ్యాలెన్స్ అమౌంట్కి ఏం చేస్తా అక్కడక్కడే అప్పు తెచ్చుకునేవాళ్ళం.
అవును.
అది గవర్నమెంట్ ఏం చేస్తుందంటే దాన్ని నెల నెల పడే ఖర్చు ఏదైతే ఉందో దాన్ని తగ్గించడానికి ట్రై చేసి అప్పు తగ్గించడానికి ట్రై చేస్తుంది ఆ డెఫిషిట్ని.
సూపర్.
సో నాకు వచ్చే ఆదాయాన్ని పెంచుకుంటూ నాకు నాకు అయ్యే ఖర్చును తగ్గించుకోవడం వల్ల రెండింటి మధ్య వ్యత్యాసాన్ని ఫైవ్ పర్సెంట్ లోపే పెడుతున్నారు.
ఓకే, బ్యాలెన్స్.
దానివల్ల దానివల్ల నీ అప్పులు తగ్గుతాయి. That is important point for every state in India.
okay. అంటే ఏ విధంగా అంటారు?
అంటే మన స్టేట్లన్నీ కూడా ఇండిసిప్లైన్ అయిపోయి వెల్ఫేర్ స్కీమ్ మీద పడిపోయి పవర్ కోసం పాకులు ఆడేసి అప్పుల మీద అప్పులు చేస్తున్నాం మనం.
అవును.
ఎవ్రీడే అప్పులు, ఇండిసిప్లిన్ అయిపోయాం. దాని నుంచి బయట తెప్పించడానికి మన సెంట్రల్ గవర్నమెంట్ ట్రై చేస్తుంది. వాళ్ళకి అప్పులు ఉన్నాయి, వాళ్ళు అప్పులు చేస్తున్నారు. But because of this measurement, deficit measurement, వాళ్ళు ఒక వే చూపించారు ఏం చేయాలనే దాని మీద.
ఓకే.
రెండోది ఏంటంటే అది these are the two benefits అండి నార్మల్ పీపుల్కి.
ఓకే.
ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే కమింగ్ డేస్లో India is one of the global super super economy power అవ్వబోతుంది.
ఓకే.
కాబట్టి సడన్గా ట్రంప్ గారు వచ్చేసి ఏదో కొన్ని ఆంక్షలు వేయడం, తర్వాత చైనా కూడా పోటీ పడడం, అలాగే ప్రపంచం మొత్తం ఆలోచిస్తూ ఉంటే ఎంప్లాయ్ అన్ఎంప్లాయ్మెంట్ పెరిగిపోయింది.
చేంజ్ చేశారు. అవును.
ఎందుకంటే ఆటోమేషన్ జరుగుతూ ఉంది, జాబ్స్ లేవు, పోతున్నాయి. మనం అంతా కూడా బాగుంది బడ్జెట్ యాభై లక్షల కోట్లు పన్నెండు లక్షల దాకా ఇస్తున్నారు, పన్నెండు లక్షల దాకా మనకు ట్యాక్స్ లేదు. ముందు పన్నెండు లక్షలు ఎవడుతున్నాడు నీకు?
అవును,
ముందు నాకు డబ్బులు ఉండాలి కదా, శాలరీ ఉన్న శాలరీయే పోయింది, ఇప్పుడు నాకు డబ్బులు ఎవరు ఇస్తారు అనే దగ్గర పెద్ద క్వశ్చన్ వచ్చి కూర్చుంది.
అంతే కదా.
ఎందుకంటే మన దగ్గర బాగుంది చూడడానికి, ఇండియా is shining లాగే ఉంది, కానీ అండర్లయింగ్గా చాలా అన్ఎంప్లాయ్మెంట్ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో చాలా కత్తి మీద సాము లాంటిది. ఎందుకంటే మీరు గమనిస్తే మనకి అమెరికాకి ఎప్పుడు ట్రాన్సాక్షన్స్ ఉంటా ఉంటాయి, IT పరంగా కావచ్చు, ఎక్స్పోర్ట్స్ పరంగా కావచ్చు, సర్వీస్ పరంగా కావచ్చు.
అవును.
సడన్గా దాని మీద ఆంక్షలు వస్తున్నప్పుడు ఉన్న జాబులు పోతూ ఉంటే, ఊడతా ఉంటే ఇంకెక్కడి నుంచి మనం ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తామని పెద్ద ఇష్యూలో ఇప్పుడు దేశీయంగా ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ కోసం స్టార్టప్లకి వాళ్ళకి సపోర్ట్ కోసం కావచ్చు, లేదా ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెంచుతున్నారు కదా, ఆల్మోస్ట్ పన్నెండున్నర లక్షల కోట్లని ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెండు వేల రెండు వేల పద్నాలుగు సంవత్సరంలో పదేళ్ల క్రితం బడ్జెట్లో రెండున్నర లక్షల కోట్లు పెట్టేవాళ్ళం.
అవును. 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 పెంచడానికి.
Now we are investing పన్నెండున్నర లక్షల కోట్లు, which is six times almost.
వా.
దాన్ని ఇన్వెస్ట్మెంట్ ఏం చేస్తాం ఇన్ఫ్రా అంటే రోడ్లు వేయడం, ఎయిర్పోర్ట్లు డెవలప్ చేయడం, ఎయిర్పోర్ట్ అంటే సీపోర్టు ఎయిర్పోర్ట్లు డెవలప్ చేయడం, number of ports. So that ఏమైందంటే మీకు availability of you know infrastructure develop, you know transport పెరగడం వల్ల మీకు ఆటోమేటిక్గా గ్రోత్ అవుతుంది.
ఎమ్యూనిటీస్ పెరుగుతాయి.
ఈజీ కదా. ఒకప్పుడు రోడ్డు బాగుంటే మనం విజయవాడ వెళ్ళేసి వచ్చేస్తాం, బాగోకపోతే మనం ఏదో ఆగుదాము చూద్దాం అనేవాళ్ళం.
అవును, కంఫర్టబుల్ అనేది ఉంటుంది.
అట్లా అలాగా నీకు సో మెనీ అదర్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి ఎకనా ఎకనామిక్ యాక్టివిటీలు. ఆ రకంగా we are you know benefiting in a big way. This looks like a very middle class budget, there is no doubt. మనం ప్రతి బడ్జెట్కి ఇంటర్వ్యూలు ఇచ్చేటప్పుడు తిట్టుకుంటా ఉంటాం, మధ్యతరగతి వాళ్ళకి ఊరట ఇవ్వలేదు, ట్యాక్స్లు పెట్టారు, పెద్ద ఇవ్వలేదని.
అవును, సరిగా రాలేదు.
But this is a big blow for everybody. Opposition వాళ్ళు నోరు మూసుకోవాల్సిందే, అలాగే పవర్లో ఉన్న మోడీ గవర్నమెంట్ కూడా ఇప్పుడు దాకా అందరూ ఇది కార్పొరేట్ కంపెనీస్కి సపోర్ట్ చేస్తున్నారు, వీళ్ళు అంతా కూడా ఎంతసేపు కంపెనీస్ వాళ్ళకే ఉన్నాయి, ఇండివిజువల్ లేని వాళ్ళందరికీ కూడా పన్నెండు లక్షల కోట్ల అదే పన్నెండు లక్షల వరకు there is no tax అనేది బిగ్ బ్లో. అసలు ఇంకా మారడానికి లేదు, ఇంకా ఎవరికి ఇంకా అపోజిషన్కి క్రిటిసైజ్ చేయడానికి కూడా అవకాశం లేకుండా ఊరట వచ్చింది.
అవును. హ్మ్.
రెండోది దీనివల్ల ఎకానమీ పెరుగుతుంది. నా చేతిలో డబ్బులు పెడితే at the end of the day middle క్లాసే ఎక్కువ ఉంటారు, లోయర్ మిడిల్ క్లాస్ ఎక్కువ ఉంటారు.
అవును. అవును.
వాళ్ళ చేతిలో డబ్బులు వస్తే వాళ్ళు ఖర్చు పెడతారు.
అంటే నెగెటివ్స్ ఏమున్నాయంటారు? ఇప్పుడు పాజిటివ్స్ మాట్లాడుకున్నాం పాజిటివ్స్ ఏంటి అనేది.
నెగిటివ్స్
బట్ నెగెటివ్ విషయానికి వస్తే ఏమైనా ఉన్నాయా అసలు ఏంటి?
నెగిటివ్స్ ఎందుకు ఉండమ్మా, ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు ఓన్లీ ఇంట్రెస్ట్లకే మనం సంవత్సరానికి పన్నెండు లక్షల కోట్లు వాడి చేస్తున్నాం. ఇంతకుముందు డెఫిషియట్కి పాత లోన్స్ తీసుకున్న వాటికి అఫ్ కోర్స్ they వాళ్ళు కొంచెం డిసిప్లిన్ చేయడానికి ట్రై చేస్తున్నారు, డిసిప్లిన్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంత ఇది మన స్టేట్ లాగా కాకుండా లోన్స్ తగ్గించుకొని తగ్గిద్దామని చూస్తున్నారు, అసెట్స్ మీద పెడుతున్నారు.
బ్యాలెన్స్. హ్మ్. హ్మ్.
కానీ మనం ఎంత లేదనుకున్నా మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ కూడా లోన్స్ ఉన్నాయి.
అంతే.
ఆ లోన్స్ మీద ఇంట్రెస్ట్ వచ్చేసరికి సంవత్సరానికి పన్నెండు లక్షల కోట్లు పన్నెండు లక్షల కోట్లు మనం సంవత్సరానికి ఇంట్రెస్ట్ కడుతున్నాం గవర్నమెంట్ ఫర్ ఎక్కడి నుంచి కావచ్చు, బాండ్స్ కావచ్చు, బయట వరల్డ్ బ్యాంక్ నుంచి అప్పు కావచ్చు, వాళ్ళు ఎన్ని ఏదైనా వాళ్ళు అనౌన్స్ చేసిన any kind of interest payments కావచ్చు, పన్నెండు లక్షల కోట్లు అంటే నెలకు లక్ష కోట్లు అది పే చేస్తున్నాం.
అబ్బా! వేరే దేశాల నుంచి కావచ్చు.
ఓకే, అలాగే నాకు తెలిసి వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్కి వాటికి పాజిటివ్ సైడ్గా స్టార్ట్ చేశారు.
ఇంకొకసారి.
కానీ నాకు తెలిసి ఏంటంటే they are not do what they are not doing is central గవర్నమెంట్ని మనం ఆటోమేషన్ చేయొచ్చు, ఎంప్లాయ్మెంట్ని, ఇన్కమ్ ట్యాక్స్ని కానీ ఎక్సైజ్ కానీ వీటన్నిటిని ఆటోమేషన్ తగ్గించవచ్చు.
హ్మ్.
అంటే శాలరీస్ చాలా వెళ్తాయి కదా. ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ తెలంగాణ గవర్నమెంట్లో నెలకి నాలుగు వేల కోట్లు ఓన్లీ శాలరీస్ పే చేసి వస్తుంది.
అవును.
మూడు వేల కోట్ల నుంచి నాలుగు వేల కోట్లు నెలకి గవర్నమెంట్ ఎంప్లాయీస్.
గవర్నమెంట్ ఉద్యోగులకు మాత్రం.
మరి అంటే సంవత్సరానికి ఎంత నలభై వేల కోట్ల నుంచి యాభై వేల కోట్లు ఉన్నాయి.
హ్మ్.
మన బడ్జెట్ రెండు లక్షల కోట్లలో థర్టీ పర్సెంట్ సింహభాగం ఓన్లీ శాలరీస్కి వెళ్తుంది.
హ్మ్. మేబీ అందుకే ఉద్యోగులందరూ గవర్నమెంట్ జాబ్, గవర్నమెంట్ జాబ్ అని చెప్పి వెయిట్ చేస్తా ఉంటారు.
ఎందుకంటే because they get good, అంటే తక్కువ కష్టంతో ఎక్కువ శాలరీ వస్తుంది మనకి, మంచి కంఫర్ట్ జోన్ కోసం ఉంటుంది అనే ఉద్దేశం ఉంటుంది.
ఎక్కువ సాలరీ వస్తుంది.
బట్ టెక్నాలజీ పెరుగుతున్నప్పుడు ఎక్కడైతే గవర్నమెంట్ ఉద్యోగులు ఇంతమంది అవసరం లేదు తగ్గించవచ్చు అనే దా దృష్టిలో సెంట్రల్ గవర్నమెంట్లో ఫోకస్ పెట్టాలి.
హ్మ్.
అందులో భాగంగా ఒక గుడ్ ఇనిషియేటివ్ ఏంటంటే direct tax code next week తీసుకొస్తున్నారు.
ఓకే.
కొత్త డైరెక్ట్ ట్యాక్స్ అంటే ఇప్పుడు దాకా ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ అన్నాం కదా, ఆ income old nineteen sixty one ఉన్న ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ని తీసేసి two thousand twenty five income tax కొత్త యాక్ట్ తీసుకొస్తున్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఇందులో ఇంతకుముందు ఇన్కమ్ ట్యాక్స్ ఇన్ని ఉంటే ఇప్పుడు దాంట్లో సగం అవబోతున్నాయి సెక్షన్స్.
అంటే మనం కట్టేది తక్కువ అవుతుందా?
సింప్లిఫై
లేదా ఎలా అంటారు?
ఇప్పుడు ప్రెజెంట్ అయితే తగ్గించారు ట్వెల్వ్ ల్యాక్స్ వరకు.
హ్మ్.
ఇంకా ఫర్దర్గా కూడా చాలామందికి మన ఇన్కమ్ ట్యాక్స్ కేసు ఉంది, నోటీసులు వస్తున్నాయి అంటున్నారు చూసారా, వాటిని సింప్లిఫై చేస్తున్నారు.
అవును.
మాస్టారు ట్వెల్వ్ ల్యాక్స్ వరకు నువ్వు ట్యాక్స్ కట్టక్కర్లేదు, ఇప్పుడు ఒక క్లారిటీ ఇచ్చారు.
హ్మ్. అవును.
ఫ్యూచర్లో డిడక్షన్స్ ఉన్నాయా లేవా దాని మీద నువ్వు నువ్వు డిడక్షన్ తప్పు క్లెయిమ్ చేసావు, లేకపోతే నువ్వు చిల్డ్రన్ ఎడ్యుకేషన్ నువ్వు చూ నువ్వు చూపించలేదు కానీ నువ్వు క్లెయిమ్ చేసావు, నీ ఎంప్లాయర్కి ఇవ్వలేదు, నువ్వు ఇచ్చావని చెప్పి మధ్యలో పెద్ద గోలగోలైంది.
సరిగ్గా కట్టలేవు. హ్మ్. అవును.
ఈ తలనొప్పి అంతా ఎందుకు? నువ్వు పన్నెండు లక్షల వరకు నీ ట్యాక్స్ లేదు, పన్నెండు లక్షల పైనతో ట్యాక్స్ కట్టు, ఓవర్, సింప్లిఫైడ్.
హ్మ్. అంతే. సో, ఈ పన్నెండు లక్షల లోపు అది ఏ కేటగరీకి సంబంధించిందయినా సరే క-, ట్యాక్స్ అవసరం లేదు.
కట్టక్కర్లేదు. కానీ ఇక్కడ చిన్న ఇటుకుంది. ఇది యాక్చువల్గా మీ ప్రేక్షకులకి సపరేట్గా కట్ చేసి వేయండి. ఏంట్రా అంటే చాలామంది ఇప్పుడు నాకు పదిహేను లక్షలు ఉంది, సో పదిహేను లక్షలు నాకు ట్యా ఇన్కమ్ ఉంది కాబట్టి పన్నెండు లక్షల వరకు నేను కట్టక్కర్లేదు, పదమూడు లక్షకి పద్నాలుగు లక్షలు పదిహేను లక్షలు కడితే సరిపోద్దా అనేది చాలామంది డౌట్.
ఉమ్. ఉమ్.
అది కాదండి.
ఆ మూడు లక్షలకి సపరేట్గా.
వాడి ఉద్దేశం ఏంటంటే పన్నెండు లక్షల వరకు అఫ్కోర్స్ స్టాండర్డ్ డిడక్షన్ అని ఒకటి ఉంటుంది. పన్నెండు లక్షలు కాకుండా నువ్వు నీ మిగతా ఏమి క్లెయిమ్ చేయమాకయ్యా, నీ కన్వెయన్స్లు నీ టీ ఖర్చులు అన్నీ కలిపి ఒక డెబ్బై ఐదు వేలు ఇస్తాను లంసంగా. సో పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు నీ ట్యాక్స్ లేనట్టు మనం అలా అలా ఎజ్యూమ్ చేసుకుందాం.
ఉమ్. Okay.
Government announce as twelve lakhs, but పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు ఎజ్యూమ్ చేసుకొని పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు నీ ట్యాక్స్ లేదు ఇండివిజువల్ అనే పర్సన్కి.
um. ఓకే. ఉమ్.
పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయి your taxable.
ఉమ్.
ఎక్కడి నుంచి taxable? Zero to four lakhs వరకు no tax, four to eight lakhs వరకు five percent, eight to twelve lakhs వరకు ten percent, twelve to sixteen lakhs వరకు ఫిఫ్టీన్ పర్సెంట్, అట్లా స్లాబ్లు తీసుకొచ్చారు.
Okay. Um.
ఇప్పుడు నువ్వు ట్వెల్వ్ ల్యాక్స్ వన్ రూపీ కదా, twelve lakhs seventy five thousand one rupee కదా, నువ్వు five four lakh one zero to four lakhs వరకు నీకు ట్యాక్స్ పడదు.
Okay. Okay. Five percent కట్టాలి. ఉమ్.
ఫోర్ టు ఎయిట్ ల్యాక్స్ మీద ఫైవ్ పర్సెంట్ అంటే నాలుగు లక్షలు ఇంటూ ఫైవ్ పర్సెంట్ అంటే ఎంత, ఇరవై వేలు.
ఉమ్. ఉమ్.
Eight to twelve lakh eight to twelve lakhs ఎంత, ten percent, four lakhs forty thousand, అరవై వేలు.
Ten percent forty. ఉమ్.
ఇందాక ఇరవై వేలు, ఇప్పుడు ఒక అరవై నలభై వేలు, అరవై వేలు.
అరవై నలభై అరవై.
Twelve lakhs to sixteen lakhs మధ్య ఎంత ఉందో దాని మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ఎంత ఉంది, రూపాయి ఉంది.
ఉమ్.
రూపాయి మీద ఫిఫ్టీన్ పర్సెంట్ అంటే పదిహేను పైసలు.
ఎక్స్ట్రా పాలు. ఆ.
సో నలభై ప్లస్ ఇరవై ప్లస్ పదిహేను పైసలు కమ్స్ టు అరవై అరవై వేల ప్లస్ పదిహేను పైసలు.
అమ్మో.
ఇది నీ ట్యాక్స్ లైబిలిటీ.
సో ఓకే,
నార్మల్గా మనం అనుకున్నాం ట్వెల్వ్ ల్యాక్స్ ఇంతవరకు నువ్వు ట్యాక్స్ కట్టక్కర్లేదు అనుకుంటున్నాం అనుకుంటున్నాం అర్థమైందా?
కట్ చేసేసుకొని ఆ, ఆ, అర్థమైంది.
కానీ అది కాదు, చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు.
సో
ట్వెల్వ్ ల్యాక్స్ వరకు లేదు కాబట్టి నా పదిహేను లక్షలు కాబట్టి నీ మూడు లక్షల మీద కడతా అనుకుంటారు. That's not how it works.
ఆ. So పన్నెండు లక్షల కంటే ఓ రూపాయి ఎక్కువ ఉన్నా సరే మనం ట్యాక్స్ పే చేయాల్సిందే.
లోపల ఉంటే నీ నీ శాలరీ అంతా ఎర్నింగ్ అంతా twelve lakhs seventy five thousand లోపు ఉంటే నీకు zero tax.
ఉమ్. Okay,
Twelve lakhs seventy five thousand zero zero one రూపాయి ఎక్స్ట్రా ఉన్నా కానీ నువ్వు కట్టాల్సింది అరవై వేలతో స్టార్ట్ అవుతుంది నీకు.
ట్యాక్స్ పే చేయాలి.
అర్థమైందండి? సింపుల్.
ఓకే.
అంటే వాళ్ళు ఏమన్నారంటే నీకు రిలీఫ్ ఇవ్వడానికి చిన్న వాళ్ళకి రిలీఫ్ ఇస్తా, నువ్వు కొంచెం పెద్ద కేటగిరీలోకి వెళ్ళేంత మాత్రం నీకు చిన్న రిలీఫ్ నేను ఇవ్వను.
ఉమ్. అర్థమైంది, అర్థమైంది.
మీకు అర్థమైందా? అంతే,
సో కొంచెం మనం ఆ, కొంచెం పెంచుకున్నా సరే మొత్తానికి కట్టాల్సి, ఓవరాల్ కట్టాల్సిందే. సో మధ్యలో కట్టింగ్లు కానీ ఇంకా ఏమీ లేవు, టోటల్గా కట్టేసుకోవాలి.
ఏం లేదు. అవును,
సూపర్. అంటే ఆ, ఈ మధ్యతరగతి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పన్నెండు లక్షలకు సంబంధించి వీళ్ళకు మాత్రం చాలా బెనిఫిట్ అనేది ఉండింది. ఈవెన్ ఇంతకు మించి ఎవరైనా సంపాదించారు అని అంటే టోటల్గా అసలు అసలు ఇంకా వాళ్ళకి అసలు చెల్లుబాటు కాదు.
మధ్యతరగతులు కాదు వాళ్ళు,
ఆ- ఆ- ఉమ్.
వాళ్ళు మధ్యతరగతి కరెక్టే కదా. అది అదే చెప్తున్నాను. అంటే వాళ్ళు ఏంటంటే ట్వెల్వ్ ల్యాక్స్ వరకు they want to think that, అంటే మంత్లీ నెలకు లక్ష రూపాయలు సంపాదిస్తున్నారంటే వీళ్ళు లెస్ దెన్ మిడిల్ క్లాస్ కంటే బిలో వీళ్ళందరినీ సేవ్ చేద్దాం. వీళ్ళు ఎక్కువ పర్సంటేజ్ ఉన్నారు, వాళ్ళకి డేటా వస్తుంది కదా.
హ్మ్.
ఆల్మోస్ట్ ఎనిమిది కోట్ల మంది IT return file చేశారు, అందులో ఎంత ఇన్కమ్ చూపించారు ఏంటని చూశారు.
హ్మ్.
ఓకే, మనం ఎంతవరకు ఇస్తే ఎక్కువ మందికి చేతిలో డబ్బులు ఉంటాయి చూస్తున్నారు. దాని తగ్గట్టు ఎంత, దానివల్ల ఒక యాభై వేల కోట్ల ట్యాక్స్లు తగ్గుతాయి.
హ్మ్.
ఇప్పుడు ఇంతకుముందు ఏడు లక్షలే కదా, ఇప్పుడు ఐదు లక్షల మంది ఎక్స్ట్రా ఉన్న ట్యాక్స్ వచ్చే అమౌంట్ని ఇప్పుడు నువ్వు జీరో చేసేస్తే గవర్నమెంట్ లాసే కదా ట్యాక్స్.
అవును. అవును. హ్మ్. టాక్స్ పే అదే కదా నేను.
బట్ దానికి ఇండైరెక్ట్ ఇంకోటి ఉంది, దానికి చిన్న కిటికీ ఏంట్రా అంటే ఈ ఎక్స్ట్రా మిగిలిన అమౌంట్ నేను మళ్ళీ మార్కెట్లోకి వెళ్ళి ఒక చిన్న సోడా కొంటే నాకు జిఎస్టీ కట్టాలిగా.
హ్మ్.
ఆ మిగిలిన పదివేల మీద మళ్ళీ నాకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇండైరెక్ట్గా వస్తుంది కదా, ఎయిటీన్ పర్సెంట్ వస్తుంది కదా వెనకాల.
ఓకే. అది ఎలాగో అంటే ఇండైరెక్ట్‌గా ఆల్రెడీ వాళ్ళకొచ్చే ఛాన్సే కదా! మళ్ళీ ఇప్పుడు ఎక్స్‌ట్రా పేమెంట్ ఏం లేదు కదా!
అంటే ఇంతకుముందు గవర్నమెంట్కి డైరెక్ట్గా వెళ్ళిపోతుంది కదా, ఆ లక్ష రూపాయలు గవర్నమెంట్కి వెళ్తుంది, దాని మీద నువ్వు ఖర్చు పెట్టట్లా.
హ్మ్.
ఆ లక్ష మీద నీకు స్ట్రైట్ అవే నీకు పడుతుంది కదా.
ఓకే.
ఆ ఐదు లక్షల మీద ఎక్స్ట్రా మిగిలిన ఐదు లక్షల మీద నార్మల్గా అయితే నీకు ఎంత పర్సెంటేజ్ ఉంది ఇంతకుముందు?
ఓకే. అవును.
ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది.
అవును.
నాకు ఇప్పుడు జిఎస్టీ కట్టడం వల్ల ఎయిటీన్ పర్సెంట్ అవ్వట్లా ఐదు లక్షల మీద.
ఓకే. జీఎస్టీ పెంచారు.
మీరు నెగిటివ్ అడిగారు కాబట్టి చెప్తున్నా, ఐదు లక్షలు ఇంతకుముందు డైరెక్ట్ ట్యాక్స్, ఈ ఐదు లక్షలని మనం బయట ఖర్చు పెడితే ఎంత పడుతుంది?
ఓకే. హ్మ్.
ఫిఫ్టీ ఎయిటీన్ పర్సెంట్ పడుతుంది.
ఎయిటీ ఎయిటీన్ పడుతుంది.
అట్లా
సో, ఇది మొత్తానికి బ్యాలెన్స్ అవుతుందంటారా? అంటే కేంద్ర బడ్జెట్‌కి సంబంధించి వాళ్ళకొచ్చే లాస్.
బ్యాలెన్స్ అవుతుంది. మనకి ఫీలింగ్, మనకి మనకి మెంటల్గా ఫీలింగ్ ఏంటంటే నాకు మిగిలిపోయింది మిగిలిపోయిందని మళ్ళీ వెళ్ళి ఖర్చు పెట్టినప్పుడు జిఎస్టీ పడుతుంది కదా.
హ్మ్. ఓకే.
ఈ ఐదు లక్షలని జీరో ట్యాక్స్ జిఎస్టీ కూడా అంటే వేరే ఉండు. ఇప్పుడు నాకు నా ఈ సంవత్సరానికి పన్నెండు లక్షలే సార్, నేను జిఎస్టీ కూడా కట్టక్కర్లేదా అంటే కాదుగా.
ఆ! బట్ ఇండైరెక్ట్‌గా అంటే ఈ పన్నెండు లక్షల వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కొంచెం బ్యాలెన్స్. ఎందుకంటే ఎక్స్‌ట్రా ఉన్న వాళ్ళు కూడా పే చేస్తున్నారు.
అంతే అంతే
వాళ్ళు కూడా పే చేస్తున్నారు కాబట్టి సో, మాక్సిమం బె ఆహ్, బ్యాలెన్స్ ఉంటుంది.
బెనిఫిట్ ఇది డైరెక్ట్ ట్యాక్స్ పరంగా బెనిఫిటే. కాకపోతే again this is a consumption. దానికి రీజన్ ఏంట్రా అంటే నువ్వు ఏదో ఫారిన్ కంట్రీ మీదో అమెరికా మీదో ఎక్కువగా మనం వాణిజ్యం చేస్తున్న కంట్రీస్ మీద డిపెండ్ కాకుండా మన ఇంటర్నల్గా స్ట్రాంగ్ చేయాలి.
హ్మ్.
మన ఇంటర్నల్ కన్సంప్షన్ పెరిగితే మన ఇంటర్నల్గా ఎంప్లాయ్మెంట్ పెరిగింది కదా.
అవును. అవును.
అర్థమైందా?
అవును.
ఇప్పుడు మనం ఈ వీడియో చేస్తున్నాము, వీడియో చేసినందుకు వాటర్ బాటిల్ తెప్పిస్తారు, నేను ఖర్చు పెడతాను, నాకు ఎక్స్ట్రా చేతులు ఉంది కాబట్టి ఒక వాటర్ బాటిల్ పెడతాను.
అవును. దాని మీద కూడా జీఎస్టీ ఉంటుంది.
నార్మల్గా అయితే కొండలో వెళ్ళి కొండలో వాటర్ తాగేవాడిని, లేదా మనం ఫిల్టర్ దాంట్లో పెట్టి తాగుతాం, ముప్పై లీటర్ can తీసుకొచ్చి.
అవును. అవును. example. అవును.
You understand logic?
హ్మ్.
దానివల్ల దీన్ని మీ వాటర్ బాటిల్ కొనడం కోసం నేను ఖర్చు పెడతాగా, ఆ వాటర్ బాటిల్ తాగడానికి మళ్ళీ నేను ఎక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేయాలి ఇక్కడే లోకల్లో, నాకు అక్కడి నుంచి ఇంపోర్ట్ అవసరం అట్లా.
సో అవును. అవును. ఇండైరెక్ట్‌గా మనం ఖర్చు చేసేది ఎవరికీ అర్థం కావట్లేదు గానీ, సో, డైరెక్ట్‌గా మనకి ఏదైతే టాక్స్ పే అనేది తగ్గిందో అది మాత్రం ఎంజాయ్ చేస్తున్నాము అనేది మీ ఆహ్, అండ్ రైతులకు సంబంధించి కూడా ఆహ్, బెనిఫిషియరీ ఇచ్చినట్లుగా తెలుస్తుంది.
డెఫినెట్లీ డెఫినెట్లీ
మరి దాని గురించి ఏమంటారు?
యాక్చువల్గా ఎప్పటి నుంచో ఉందిలేండి రైతుల గురించి కూడా అన్నీ ఎప్పుడో ఉంది. ఈ ప పంటలకు మద్దతు ధర కావచ్చు, లేకపోతే వాళ్ళకి ఇచ్చే సబ్సిడీలు కావచ్చు, ఎప్పుడూ ఒక రకంగా ఉంది కాబట్టి. కాకపోతే ఒక యాభై వేల కోట్లు ఇచ్చారు, డెఫినెట్లీ అప్రిషియబుల్ మూవే.
హ్మ్.
కానీ ఇప్పుడు దాని గురించి అంత ఇంపాక్ట్ఫుల్గా ఎంతమంది ఇచ్చేది ఇప్పుడు ఇస్తున్నారు అంతే. ఎక్స్ట్రా అంటే ఇదేదో ఎక్స్ట్రాడినరీ మూవ్ అనేది లేదు.
అంటే మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు పెంచామని చెప్పి విన్నాను.
అంత సంపాదించే ఎవరున్నారు చెప్పండి ఎకరానికి? మీది మనం మాడదాం ఓపెన్గా.
హ్మ్.
అవన్నీ ఏంటంటే చెప్పుకోవడానికి అంటే ఉంటుంది కానీ నిజంగా మనకు తెలుసు రైతులు కష్టాలు ఏంటనేది.
హ్మ్.
అది ఎప్పుడు రా అంటే నిజమైన రైతు ఇప్పుడు అంటే మద్దతు ధర వాళ్ళకి అంటే మనం వెళ్ళి మనం సూపర్ మార్కెట్లోనో లేదా మనం సూపర్ మార్కెట్ అదే వీటిలోకి వెళ్ళి కొన్నప్పుడు రేట్ వచ్చేది ఎంత, అందులో రైతుకి వెళ్ళింది ఎంత చూడండి.
కుదిరినప్పుడు. హ్మ్.
మధ్యలో మార్జిన్స్ అంతా కూడా గవర్నమెంట్ ఈ దళారీలకి దోషాలు అని చెప్పలే కానీ దళారీలు they want profit.
దోచుకునే వాళ్ళే ఉంటారు. Cuttings.
మనం యాక్చువల్గా దళారీలు అంటాం కదా, మిడిల్ కమిషన్ ఏజెంట్స్.
అవును. అవును. హ్మ్.
మనం దోచుకుంటున్నాం అని చెప్పలేమండి. వాళ్ళకి మంచి వాళ్ళకి సంపాదన బిజినెస్ చేసుకుంటున్నారు.
అంతేలెండి.
బట్ నిజమైన మనకి ఇది వాల్యూ ఎప్పుడు వస్తుందా అంటే ఎక్కడ పంట పంట అక్కడ ఉందో ఆ దగ్గరలోనే వాల్యూ క్రియేట్ జరిగితే అది అది ఆ రోజు మనం మాడదామండి. ఆ రోజు రోజు మనం మాడితే బాగుంటుంది.
హ్మ్.
మిగతా రోజులంతా డెఫినెట్లీ అండి.
వస్తుందంటారా ఆ రోజు?
ఎందుకంటే ఇన్ఫ్రా అదే చెప్పా కదా, వీళ్ళు ఇన్ఫ్రా పెంచినప్పుడు పల్లెటూరు నుంచి సిటీకి వే పెరుగుతున్నప్పుడు నీకు వెహికల్స్ నుంచి తీసుకెళ్ళి పెట్టేయచ్చు, నువ్వు అమ్మడానికి ఈజీ ఉంటుంది.
వాల్యూ పెరుగుతుంది. అవును. హ్మ్.
నీకు ఆ డిస్టెన్స్ తగ్గుతుంది, లేదా ఫాస్ట్గా వెళ్తున్నప్పుడు నీకేమవుతుంది, you can consume.
Time అవుతుంది.
టమాటా ఉన్నావు, టైం తగ్గిపోవట్లా, టైం తగ్గిపోతుంది, నీకు వెళ్ళే రూట్ కూడా అవైలబిలిటీ పెరిగినప్పుడు నీకు తగ్గుద్ది కాస్ట్.
అవును. కాస్ట్ ఉంటుంది. హ్మ్.
సో నీకు టమాటా ఒక వంద కేజీల బస్తాలు ఉన్నాయి అనుకోండి, దగ్గరలో ఉన్న సంతకు తీసుకెళ్ళడం కానీ దానికి ఒక మెథడాలజీ క్రియేట్ చేయగలిగితే వాడికి ఇంతకుముందు రెండు రూపాయలు వచ్చే దగ్గర మూడు రూపాయలు వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో that increase అయింది కదా తనకి రిటర్న్స్ అట్లా.
అవును.